Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఏంటంటే మనకి పండగలు వచ్చాయంటే మనం స్వీట్స్ అనేది చేసుకుంటాం కదండి. చేసుకునేటప్పుడు ఏంటంటే బెల్లం అనేది తెచ్చుకుంటాం కదా. తెచ్చుకునేటప్పుడు పౌడర్ చేద్దామంటే కొన్ని కొన్ని బెల్లం ఏంటంటే గట్టిగా ఉంటుంది, కొన్ని కొన్ని అయితే పౌడర్ ఎలాగంటే ఇలాగ అయిపోద్ది కదండి. ఇంకా మంచి బెల్లం అనేది తెచ్చుకుంటే తీగలా వస్తుంది, కానీ వేరంగా మనకైతే కట్ చేసినా కట్ అవ్వదు కదండి. అలాగే పౌడర్ అయితే అవ్వదు. అలాంటప్పుడు మనం ఏంటంటే ఈ ట్రిక్ పాటిస్తే మట్టుగా బెల్లం అనేది చాలా మెత్తగా పౌడర్లా అవుతుందండి. పౌడర్ అయితే అవుతుందండి, చాలా బాగా పౌడర్ అయితే అవుతుంది. ఎంత రాయిలాగా ఉన్న బెల్లమైనా సరే మనకు పౌడర్లా అవుతుందండి. చూశారు కదా, ఇప్పుడు కట్ చేసినా సరిగ్గా కట్ అవటం లేదు. బెల్లం అయితే చాలా గట్టిగా ఉంటుంది కదా. మనము దేంతో కొట్టినా, సుత్తితో కొట్టినా సరే బెల్లం అయితే పౌడర్ అవ్వదు కదండి. అలాంటప్పుడు ఈ చిన్న ట్రిక్ పాటిస్తే మట్టు చాలా బాగా వేరంగానైతే మనకి బెల్లం అనేది పౌడర్ లాగా అయితే అవుతుందండి బెల్లం అయితే. ఇంకా ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. ఒక్క లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అవుద్దని అనుకుంటున్నానండి. యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఈ బెల్లం ఉంటుంది కదా, ఈ బెల్లం కరగాలంటే మనం ఏం చేయాలంటే ఒక కళాయి తీసుకొని, అయితే ఇసుకుంటే ఇసుక వేసుకోండి, ఇసుక లేదంటే ఇలాగ సాల్ట్ అనేది వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక బౌల్లోని, స్టీల్ బౌల్లోని ఇలాగ మనం బెల్లం దిమ్మలా ఉంటుంది కదా, ఆ బెల్లం అనేది తీసుకొని మనం ఇలా పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని పైన మూత అయితే పెట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా అయితే, ఎందుకంటే మనకి వేడికి బెల్లం అనేది కరుగుతుంది. కరిగి మనకి ఈజీగా అయితే బెల్లం అనేది కట్ చేసుకోవచ్చండి. బెల్లము పౌడర్లా చేసుకోవచ్చు, మనకి వేరంగా అవుతుంది. చూసారు కదా, ఇలాగ మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ ఒక పావు గంట అనేది ఉంచుకున్నామంటే బెల్లం అనేది కొంచెం మెల్ట్ అవుతుందండి. మెల్ట్ అయ్యి మనకి ఎంత రాయిలా ఉన్న బెల్లం అయినా సరే వేరంగా పౌడర్ అయితే అవుతుందండి. అయ్యి మనకి ఏ స్వీట్స్ అనేది చేసుకున్నా వెంటనే బెల్లం అనేది ఇలా కట్ చేసుకోవచ్చండి. ఎటువంటి మిక్సీలో వేయకుండా, అలాగే మనం సుత్తితోని దేనితోని కొట్టకుండా ఇలాగైతే బెల్లము వేరంగా ఈజీగా పౌడర్ అయితే అవుతుందండి. ఇంకా మనము ఒక పావు గంట 20 నిమిషాలు ఇలా సిమ్లో పెట్టుకొని పెట్టుకున్నామంటే బెల్లం అనేది చూసారు కదా ఇలాగైతే అవుతుందండి. కొంచెం మెత్తగా అవుతుంది. అయ్యేటప్పుడు మనము ఆ గిన్నెలో నుంచి మనం పక్కకైతే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం ఏంటంటే కట్ చేసుకుంటే చాలా ఈజీగా బెల్లం అనేది వస్తుందండి.
పౌడర్ లాగా అయితే అవ్వదు కానీ, అంటే పాకం బెల్లం అయితే పౌడర్లా అవ్వదు కానీ గట్టిగా ఉన్న బెల్లం అయితే పౌడర్లా అవుతుందండి. కానీ ఇలాగైతే కట్ చేసుకోవడానికి అయితే చూసారు కదా, ఈజీగా కట్ అయిపోతుంది. ఇందాక చాలా గట్టిగా ఉంది కదా, కానీ ఇప్పుడు చూసారు కదండి చాలా ఈజీగా కట్ అవుతుంది. ఇలా కానీ చేస్తే మటుకు బెల్లం అనేది చాలా ఈజీగా కట్ అవుతుందండి. ఈ ట్రిక్ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే స్వీట్స్ చేసేటప్పుడు ఏంటంటే మనకి ఇబ్బంది పెట్టేది బెల్లమేనండి. నాకు చాలాసార్లు ఇలాగే ఇబ్బంది పడ్డాను. చెదగొట్టినా సరే మెత్తగా అవ్వకుండా సాగుతూ గట్టిగా రాయి ముక్కలా ఉంటుంది కదండి. ఆ బెల్లం అయితే టేస్ట్గానే ఉంటుంది కానీ చితగొట్టేటప్పుడు అయితే బాగా రాదు కదా. అలాంటప్పుడు ఈ ఒక్క ట్రిక్ అనేది పాటిస్తే చాలా ఈజీగా, చూసారు కదా, ఈజీగా ఇలా మనకి కట్ అయిపోతుంది. అలాగే పౌడర్లా కూడా అయిపోతుంది. ఏంటంటే కావాలనుకుంటే ఒక 2 గంటలు ఏంటంటే ఫ్యాన్ దగ్గర పెట్టుకుంటే మెత్తగా పౌడర్లా అవుతుందండి. లేదు మనము స్వీట్స్ చేసేసుకుంటాము అనుకుంటే ఇలా చేసుకుంటే సరిపోద్ది కదండి. ఒక్కొక్కసారి ఇలా కట్ చేసినా గట్టిగా ఉన్న బెల్లం అయితే రాదు, మనకి చెయ్యి నొప్పే తప్ప వేరంగా ఇలా పౌడర్ లాగా అయితే అవ్వదు కదండి. ఇలాగా మనం పొయ్యి మీద ఒక 10 నిమిషాలు 10 నిమిషాలు కాదు, ఒక 20 నిమిషాలు అనేది వేడి చేసుకుంటే బెల్లం అనేది కొంచెం వేడెక్కి మెత్తబడి మనకి ఈజీగా ఇలాగైతే బెల్లం పౌడర్ అయితే వస్తుందండి. ఇలా సింపుల్గా అయితే మనము చేసుకోవచ్చు. చాలా ఇబ్బంది పడతాం కదా పండగల టైంలోని, మనకి బెల్లం కట్ అవ్వదు, టైం సరిపోదు. అలాంటప్పుడు ఈ ఒక్క ట్రిక్ కానీ ఉపయోగించామంటే చాలా ఈజీగా అయితే అవుతుంది. కానీ ఒక 20 నిమిషాలు అయితే పెట్టుకోవాలండి. స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని 20 నిమిషాలు అయితే పెట్టుకోవాలి. ఇంకా మీకు ముద్దలా కాకుండా పౌడర్లా కావాలి అనుకుంటే చూసారు కదా, ఇలాగ మనము కట్ చేసిందంతా పౌడర్లాగా ఇలా చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇలాగైతే కట్ అయింది. మనకి ఇలా కట్ అయితే సరిపోద్ది కదా స్వీట్స్ చేసుకునేటప్పుడు. ఇంకా మనము స్టోర్ చేసుకోవాలనుకుంటే ఈ బెల్లాన్ని కొంతసేపు గాలి ఫ్యాన్ దగ్గర ఒక అరగంట కానీ ఆరబెట్టి మళ్ళీ మిక్సీ కొట్టుకున్నామంటే పౌడర్లా అవుతుంది. లేదు అవసరం లేదు మనం వెంటనే యూస్ చేసుకుంటాం అనుకుంటే ఇలా చూసారు కదా, ఇలా ముక్కల్లాగా ఉంటే చాక్తో ఇలా కట్ చేసుకున్నామంటే సరిపోద్దండి, పౌడర్లాగా అవుతుంది. ఇలాగైతే మనకి ఈజీగా పండగల టైంలోనైతే పని అవుతుందండి. ఇలాగే ఈ ట్రిక్ కానీ మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇదైతే అందరికీ ఉపయోగపడేది కదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ స్వీట్స్ చేసుకునేటప్పుడు పండగల టైంలో ఈ బెల్లంతోనే చాలా టైం అనేది పట్టేస్తుంది. మనం ముందు రోజే ఇలాగ కట్ చేసుకుని ఉంచుకున్నామంటే ఇంకా మరుసటి రోజుకైతే పొడి పొడిగా పౌడర్ పౌడర్గా కూడా ఉంటుందండి. ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇంకా ఇది కొంచెం పాకం బెల్లం కాబట్టి ఇలా ఉంది, కానీ ఇంకా గట్టి బెల్లం అయితే ఇంకా పౌడర్ లాగానే వస్తుందండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.